ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము 11వ అధ్యాయము. రహూగణ మహారాజునకు భరతుని ఉపదేశము. జడభరతుడు పలికెను, రాజా, వివేకవంతుడవు కాకున్నను పండితుని వలె కుతర్క వచనములను పలుకుచున్నావు. అంత మాత్రము చేత నీవు గొప్ప జ్ఞానివి కాబోవు. తత్వజ్ఞానులు స్వామి సేవకాది వ్యవహారములను తత్వవిచారము చేయు సమయమున సత్యముగా స్వీకరింపరు. లౌకిక వ్యవహారము వలెనే వైదిక వ్యవహారము కూడా సత్యము కాదు. ఏలయన వేదవచనములు కూడా ఎక్కువగా గృహస్థులకు సంబంధించిన యజ్ఞ విధులను గూర్చియే విస్తారముగా తెలుపుచున్నవి. రాగద్వేషాది దోషములు లేని విశుద్ధ తత్వజ్ఞానము సమగ్రముగా వాటి యందు వివరింపబడలేదు. గృహస్థులకు తగినట్టి యజ్ఞయాగాదుల వలన స్వర్గాది సుఖములు లభించును, కాని అవి వారికి స్వప్న సుఖముల వలె హేయములుగా కనబడవు. కావున అట్టి వారలకు తత్వజ్ఞానమును బోధించుటలో సాక్షాత్తు ఉపనిషద్వాక్యములు కూడా సమర్థములు కావు. మానవుని మనస్సు సత్వరజస్తమో గుణములతో ఆవరించి ఉన్నంతవరకు అది ఎట్టి అంకుశము అనగా అదుపు లేకుండా జ్ఞానేంద్రియ కర్మేంద్రియముల ద్వారా శుభాశుభ కర్మలను పుణ్యపాప కార్యములను చేయించుచునేయుండును. ఈ మనస్సు వాసనామయము, విషయములయందు ఆసక్తి కలిగియుండునట్టిది, సత్వరజస్తమో గుణములచే ప్రేరేపింపబడునట్టిది. మనస్సు మాటిమాటికి మార్పు చెందుటచే పెక్కు వికారములు గలదిగా చెప్పబడినది. జీవుడు పంచ జ్ఞానేంద్రియములతో, పంచ కర్మేంద్రియములతో, మనస్సుతో, పంచభూతములతో కూడియుండును. ఈ 16ంటిలో మనస్సే ముఖ్యమైనది. ఈ మనస్సే వేరువేరు పేర్లతో వివిధములగు రూపములను ఉపాధులుగా కలిగియుండును. ఆ ఉపాధులలో ఇది ఏ జీవునకు ఉత్తమ, మధ్యమ, అధమ శరీరములను కల్పించును. మనస్సు సత్వరజస్తమో గుణాత్మకమైన మాయాశక్తి యొక్క కార్యము. జీవుడు దానితో అనగా ఆ మనస్సుతో తాదాత్మ్యము చెంది సంసార చక్రములో పరిభ్రమించుచుండును. ప్రారబ్ధ కర్మల ఫలముగా సుఖ దుఃఖములను వ్యామోహములను అనుభవించుచుండును. మనస్సు ఉండునంత వరకు క్రొత్త క్రొత్త వ్యవహారములను నిర్మించుచుండును. ఇదియే జాగ్రత్తవస్థయందు స్థూల రూపముతో నూత్న వినూత్నములగు సంకల్పములను చేయుచుండును. స్వప్నావస్థయందు సూక్ష్మరూపముతో అనేక స్వప్నములను గాంచుచుండును. సుషుప్తి అవస్థయందు మనస్సు నిర్వికారముగా నుండును. ఇట్టి త్రివిధ అవస్థలయందు క్షేత్రజ్ఞుడు ఆత్మసాక్షిగా ఉండును. ఈ విధముగా మనస్సునే లింగ శరీరము యొక్క ఉపాధిగా చెప్పబడినది. గుణముల ద్వారా సంసార బంధములో చిక్కుపడుటకు మనస్సే కారణము. అట్లే గుణముల నుండి అతీతమైన మోక్షమును కలిగించుటకు కూడా ఈ మనస్సే కారణము. విషయాసక్తమైన మనస్సు జీవుని సంసార బాధలలో పడత్రోయును. అదే మనస్సు విషయాసక్తము కానప్పుడు జీవుల ప్రశాంతికి నిలయమైన మోక్షపదమును ప్రాప్తింపజేయును. వత్తి నేతితో తడిసియున్నప్పుడు పొగతో గూడిన దీపశిఖను అందించును. నేయి సమాప్తమైనప్పుడు ఆ వత్తి అగ్నితత్వముతో లీనమగును. అనగా అందుండి పొగగాని దీపశిఖగాని వెలువడదు. అట్లే విషయములయందు కర్మలయందు ఆసక్తమైన మనస్సు వివిధ వృత్తులను ఆశ్రయించును. విషయముల నుండి కర్మల నుండి ముక్తమైనప్పుడు అది తన ఆత్మతత్వమునందు లీనమగును. మహావీర, 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, అహంకారము అను 11 మనస్సు యొక్క వృత్తులు, 5 విధములైన కర్మలు, 5 తన్మాత్రలు, శరీరము అను 11ను వాటికి ఆధారభూతములైన విషయములు, శబ్ద స్పర్శ రూప రసగంధములు అను 5ను జ్ఞానేంద్రియములకు విషయములు, మల విసర్జనము, సంభోగము, గమనము, భాషణము, ఇచ్చి పుచ్చుకొనుట అను వ్యాపారములు కర్మేంద్రియములకు విషయములు. ఈ శరీరము నాది అని భావించుట అహంకార విషయము. కొందరు అహంకారము మనస్సు యొక్క 12వ వృత్తి అనియు దానిని ఆశ్రయించిన దేహము 12వ విషయమనియు భావింతురు. మనస్సు యొక్క ఈ 11 వృత్తులను ద్రవ్యము అనగా విషయములు, స్వభావము, ఆశయము అనగా సంస్కారము, కర్మలు, కాలము అను వాటి ద్వారా వందలు, వేలు, కోట్ల కొలదిగా వివిధ వృత్తులను నిర్మించుచుండును. కాని వాటి ఉనికి క్షేత్రజ్ఞుడైన ఆత్మ ఉనికి పైననే ఆధారపడి ఉండును. అవి స్వయముగా గాని పరస్పరము కలిసిగాని ఉండవు. జీవుని యొక్క ఉపాధియగు ఈ మనస్సు మాయా నిర్మితమే. ఈ మనస్సు జీవుని దోషభూయిష్టమైన కర్మలలో ప్రవృత్తినిగా జేయును. తత్ఫలితముగా అతడు సంసార బంధములలో చిక్కుకొనును. ఈ మనోవృత్తులు నిత్యము ప్రవాహరూపమున అనగా అవిచ్ఛిన్నముగా ఉండును. అవి జాగ్రత్ స్వప్న సమయములయందు ప్రకటమగును. సుషుప్తి దశయందు అవి మరుగున పడును. జాగ్రత్ స్వప్నావస్థలయందు విశుద్ధ చిన్మాత్ర స్వరూపుడైన క్షేత్రజ్ఞుడు ఈ మనోవృత్తులను సాక్షిగా చూచుచుండును. ఈ క్షేత్రజ్ఞుడు పరమాత్ముడు, సర్వవ్యాపకుడు అయిన నారాయణుడే. అతడే ఈ జగత్తునకు ఆదికారణుడు, పరిపూర్ణుడు, అపరోక్షుడు అనగా అవాంగ్మానస గోచరుడు, స్వయం ప్రకాశకుడు, అజన్మ, బ్రహ్మాది దేవతలకును నియామకుడు. తన ఆధీనములోనున్న మాయ ద్వారా సకల ప్రాణుల అంతఃకరణములలో ఉండి జీవులను నియంత్రించువాడు. సమస్త ప్రాణులకు ఆశ్రయుడైన వాసుదేవుడు. వాయువు సమస్త స్థావర జంగములలో ప్రాణరూపమున ప్రవేశించి వాటికి ప్రేరణను అనగా చైతన్యమును గూర్చును. అదే విధముగా పరమేశ్వరుడైన వాసుదేవుడు సర్వసాక్షి అయి ఆత్మస్వరూపుడుగా సంపూర్ణ ప్రపంచమున వ్యాపించి ఉన్నాడు. రాజా, మానవుడు జ్ఞానమును పొందుట ద్వారా మాయను తిరస్కరించి విషయములపై గల ఆసక్తిని త్యజించి కామ క్రోధాది అంతఃశత్రువులను జయించి ఆత్మతత్వమును తెలియనంత వరకు, అంతేగాక ఆత్మకు ఉపాధి అయిన మనస్సు సంసారబంధములకు క్షేత్రము అనగా పొలము అను విషయమును ఎరుగనంత వరకును జీవుడు ఈ లోకమున పరిభ్రమించుచునేయుండును. మనస్సే మనిషికి మమకారమును పెంచి అతనిలో శోకము, మోహము, రోగము, రాగము, లోభము, వైరము మొదలగు సంస్కారములను వృద్ధి చెందించుచుండును. ఈ మనస్సు సోదరభావమును చూపి జీవుని తన గుప్పిటలో చేర్చుకొనును. కాని ఇదియే నీకు ప్రబల శత్రువు అని గమనింపుము. దీనిని ఉపేక్షించుట వలన దాని బలము మరింత పెరిగినది. ఇది స్వయముగా సర్వదా మిథ్యయే అయినను ఇది నీ ఆత్మస్వరూపమును కప్పివేసినది. కనుక నీవు సావధానుడవై గురువు యొక్క మరియు శ్రీహరి యొక్క పాదారవిందములను ఉపాసించుటాయనడి అస్త్రముతో దీనిని నిర్మూలింపుము. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి పంచమ స్కంధమునందు 11వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.